జూనియర్ ఎన్టీఆర్ గత మూడు రోజులుగా కుటుంబ సమేతంగా కర్ణాటకలోని ప్రముఖ పురాతన దేవాలయాన్ని దర్శించుకుంటున్నారు. తాజాగా Kantara hero cum director Rishab Shetty ఇల్లు ఉన్న కెరేడి మూడగల్లు గ్రామ సమీపంలోని కేశవనాథేశ్వర గుహ ఆలయాన్ని ఎన్టీఆర్ సందర్శించారు. ఇక హీరో rishab shetty భార్య ప్రగతి శెట్టి, ప్రశాంత్ నీల్ ఆయన భార్య లిఖిత, ఎన్టీఆర్ సతీమణి లక్ష్మీ ప్రణీత్తో కలిసి కేశవనాథేశ్వర గుహలో కొలువై ఉన్న పరమేశ్వరుని దర్శనం చేసుకున్నారు. ఈ సమయంలో అక్కడి సహజ సౌందర్యానికి ఎన్టీఆర్ ఆకర్షితుడయ్యాడు. అటవీ ప్రాంతంలోని పురాతన గుహలో స్వయంభూగా కొలువైన ఆ పరమేశ్వరుని ఎన్టీఆర్, ప్రశాంత్ నీల్ ఫ్యామిలీ దర్శించుకున్న వీడియోని తాజాగా hero Rishab Shetty Twitter X ద్వారా షేర్ చేశారు. ఇందుకు సంబంధించి నవ్వు జ్ఞాపకాలు, ఆశీర్వాదాలు మరియు నా బెస్ట్ ఫ్రెండ్, నా ప్రియమైన సోదరుడు జూనియర్ ఎన్టీఆర్ తో పాటు మూడగల్లు కేశవనాథేశ్వర ఆలయ దర్శనం ఒక శుభప్రదమైన ప్రయాణమని ఓ వీడియోను ఎక్స్ వేదికగా షేర్ చేశాడు rishab shetty. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉండటంతో తెలుగు, కన్నడ సినీ ఫ్యాన్స్ విపరీతంగా ఆకట్టుకుంటుంది. ఇక కర్ణాటకలోని ఉడిపి శ్రీకృష్ణ టెంపుల్ ను తల్లి శాలిని, భార్య ప్రణీత్ తో కలిసి ఎన్టీఆర్ దర్శించుకున్న విషయం తెలిసిందే. ఈ మేరకు ఎన్టీఆర్ ఓ ఎమోషనల్ పోస్ట్ కూడా చేశాడు. నన్ను తన స్వగ్రామం కుందాపురానికి తీసుకువచ్చి ఉడిపి శ్రీకృష్ణ మఠంలో దర్శనం చేసుకోవాలన్న మా అమ్మ కల ఎట్టకేలకు నెరవేరింది. సెప్టెంబర్ రెండున అమ్మ పుట్టినరోజుకు ముందు జరిగేలా చేయడం నేను ఆమెకు నేను ఇవ్వగలన ఉత్తమ బహుమతిని ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశాడు తారక్.